రండి. లోపలికి వెళ్ళిన తర్వాత సెవెన్ సెవెన్ థర్టీకి ప్రశాంత్ గారు రిలీజ్ అవుతున్నారు.
రిలీజ్ అవుతారు.
ఆయన ఆయన సోదరు రిలీజ్ అవుతున్నారు. కండిషన్స్ తో కూడిన బెయిల్ ఇవ్వడం జరిగింది.
అన్న జరుగురన్నా.
సెవెన్ సెవెన్ థర్టీకి పల్లవి ప్రశాంత్ రిలీజ్ కాబోతున్నాడు. Every month two months morning nine to మధ్యాహ్నం వన్ వన్ వరకు two months two months every month first కి సిక్స్టీన్త్ కి బిఫోర్ ఎస్హెచ్ఓ జూబ్లీ హిల్స్ గారి ముందు అటెండ్ కమ్మని చెప్పి కండిషన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
లోగో కొంచెం డౌన్ చేయండి.
టూ మంత్స్ వరకు ఈ ఆర్డర్ వర్తిస్తుందని ఉత్తర్వులలో చెప్పడం జరిగింది.
లేట్ లేట్ ఏం జరుగుతుంది?
టైమింగ్ ఏంటి సార్? టైమింగ్ వన్
లేట్ ఏం జరుగుతుంది?
One one to one to one nine to one
two one two ఈ రోజు ఈ రోజు
మీడియాతో మాట్లాడడానికి కూడా ఉన్నదా అండి? అందులో ఏమైనా మీడియాతో మీడియాతో మాట్లాడదాం.
మెల్ల మెల్లగా మెల్లగా ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలు ఈ రోజు
ఏ బాబు, ఫోన్ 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 బ్రో.
ఇవాళ జాతీయ రైతు దినోత్సవం,
ఈ రోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఆయన రైతు బిడ్డ అయిన pallavi Prashanth విడుదలవుతుండు.
రైతు బిడ్డ
నా మొబైల్ పైన పెట్టుకో.
దీనికి సహకరించిన మీడియా మిత్రులకు, సోదరులకు, electronic media, print media, social media సోదరులందరికీ నమస్కారాలు. ఈ రోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఆయన రిలీజ్ అయినందుకు మాకు చాలా సంతోషం.
కదలపోకు రమేష్.
ఎందుకంటే ఒక రైతుకు రైతు దినోత్సవం వచ్చింది చూడు, ఎంత గ్రేటు. ఎలాంటి సంఘటన అనుకోకుండా జరిగిన సంఘటనకు ఆ జడ్జి గారు అనుకూ సానుకూలంగా స్పందించేసి ఈ రోజు రిలీజ్ అవుతున్నారు. కాబట్టి శ్రీ సోషల్ మీడియాతో ఎవరితో మాట్లాడరు ప్రశాంత్ గారు. కాబట్టి దయచేసి మీరు ఆ ఓపికతో ఇచ్చేసి కొద్ది టైం ఇచ్చిన
ఇవాళ మాట్లాడారు.
టైమింగ్ ఏంటి సార్? టైమింగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది sir?
తర్వాత మళ్ళీ ఒకసారి ఇచ్చేస్తాం. కాబట్టి అందరికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ
Timing time sir, time time
అలాంటి కండిషన్ ఉందా ఏమన్నా? మాట్లాడదాని కండిషన్
కండిషన్లు ఉన్నాయి. కండిషన్లు కండి
కండిషన్స్ రెండు రెండు నెలలు పొద్దున తొమ్మిది నుంచి
time time
morning
ఒకటి
చెప్పండి సార్.
ఒకటి నుంచి రెండు నెలలు అటెండ్ కావాలి.
మధ్యాహ్నం వరకు రెండు నెలలు అటెండ్ కావాలి.
మీడియాతో మాట్లాడుకోపోవడానికి కండిషన్ పెట్టారా అంటున్నా.
టైం చెప్పండి సార్, ఈ రోజు టైం చెప్పండి.
కండిషన్ ఏం లేదు కానీ ప్రశాంత్ గారికి ఏం చెప్తున్నామంటే కొద్దిగా గ్రామీణ నేపథ్యం ఉన్నది, ఆయన భాష యాసను అర్థం చేసుకుంటలేరు.
ఏం చెప్పలేదు.
నేనేమంటున్నా అంటే ఆయన కొద్దిగా చెప్పాలి, మేము చెప్తాం కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ చెప్పి ఇది చేసి
కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ ఇస్తున్నాం.
అడ్వైస్.
అడ్వైజ్ కొంత.
లీగల్ అడ్వైజ్ ఇచ్చిన తర్వాత మీతో మాట్లాడతారు,
ఇప్పుడు మేమేమంటున్నా అంటే కొంతమంది సోషల్ మీడియా సోదరులు, మన సోదరులు చట్టం గురించి టెక్నికల్ వర్డ్స్ వాడకుండా ఇష్టానుసారంగా మాట్లాడడం వల్ల ఇబ్బందులు అవుతాయి.
అరే రమేష్ కిందికి చెప్పు భుజం మీద.
కోర్టుకి ఇబ్బందులు అయితే, ప్రజలకు ఇబ్బందులు అయితే, చూసే వాళ్ళకు అవుతాయి, ఈ ప్రజలకు కూడా ఇదైతే. కాబట్టి జాతీయ దినోత్సవం రోజు ఒక చిన్న గ్రామం నుండి వచ్చి పెద్ద స్టార్ అయింది కాబట్టి దయచేసి మీరందరూ కోఆపరేట్ చేశారు సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలకు, వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మళ్ళొకసారి పెద్ద ప్రెస్ మీట్ పెట్టేసేసి ఇది చేసి పల్లవి ప్రశాంత్ మాట్లాడిస్తాం.
మాట్లాడి.
ఆ, మాట్లాడచ్చు.
ఏ టైంకి వస్తారు sir?
Seven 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 thirty. Actual గా జే- ఆ, జైలు నియమ నిబంధనల ప్రకారము సెవెన్ ఓ క్లాక్ భోజనం గిట్లా చేపించేసి ఇది చేసి ఇది చేస్తారు. అప్- అప్పటి వరకు డిలే డిలే.
ఇంత లేట్ అవడానికి రీజన్ ఏంటి సార్? నిన్నే బెయిల్ వచ్చింది కదా, నిన్నే బెయిల్ వచ్చింది కదా.
ఆ? ఆ?